నాతో రాత్రి అంత ప్రేమగా మాట్లాడాడు, నిజంగా నా మీద అంత ప్రేమ ఉందా లేదా టెస్ట్ చేద్దామా అని పద్మావతికి అయితే డౌట్ వస్తూ ఉంటుంది. డౌట్ పడ్డం ఎందుకు, టెస్ట్ చేస్తే పోలే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక విక్కీ రెడీ అవుతూ ఉండగా అక్కడ అంటిపండు తొక్క పడేసి టెస్ట్ చేద్దామని చెప్పేసి అంటిపండు తొక్క మీద కాలు పెట్టి జారిపోతూ ఉంటుంది. ఇక విక్కీ అయితే రెడీ అవుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే సరే చేద్దామని చెప్పేసి అంటిపండు తొక్క పడేసి కాలు వేసి దాని మీద జారిపోతూ ఉంటుంది. ఇక విక్కీ అయితే పద్మావతిని పట్టుకుంటూ ఉంటాడు. పద్మావతి అయితే నిజంగా నా మీద చాలా ప్రేమ ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ మనసు ఇలా చెప్తూ ఉంటుంది విక్కీతో, నా మీద నీకు ప్రేమ ఉందో లేదో తెలియడానికి అని నేను టెస్ట్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే విక్కీ అయితే అలా పద్మావతి కాసి చూస్తూ ఉంటాడు. ఇక విక్కీ అలా చూస్తూ ఉండగా పద్మావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీకు నిజంగా నా మీద ప్రేమ ఉంది, టెస్ట్ పాస్ అయినట్లు ఉన్నారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు అనగానే విక్కీ ఒకసారిగా ఒగ్గేస్తూ ఉంటాడు. అలా ఒగ్గేయగానే పద్మావతి పడుతూ ఏంటి మీరు ఇలా చేశారు అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి విక్కీ పద్మావతి దగ్గర కూర్చొని ఇలా అంటూ ఉంటాడు, నన్ను ఎవరైనా టెస్ట్ చేస్తే నాకు ఇలానే కోపం వస్తుంది అని చెప్పి తనకి ఎక్కిరించినట్లుగా తన దగ్గర కూర్చొని అలా అంటూ ఉంటాడు. ఆ మాటలకి పద్మావతి, నేను చూడండి మీ మనసులో నాకు ప్రేమ ఉందని భ్రమపడ్డాను, నాకు నిజంగా బుద్ధి తక్కువ అని చెప్పేసి అయితే పద్మావతి విక్కీతో అంటూ ఉంటుంది. నీకు బుద్ధి ఉందని ఎవరు చెప్పారు, ఎవరు చెప్పలేదు, నువ్వే అనుకుంటున్నావు అని విక్కీ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అలా కోపంగా విక్కీ కాస్త చూస్తూ ఉంటుంది పద్మావతి. నువ్వు ఎంత చూసినా నీకు బుద్ధి లేదు అని చెప్పి విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు. ఇక పద్మావతి ఏం చేయలేక నడుము మీద చేసుకొని అలా విక్కీ కాస్త చూస్తూ ఉంటుంది.